పండగ వచ్చిందంటే చాలు గల్లీలో ఉన్న చిన్న దుకాణం నుంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వరకు ఆఫర్లు డిస్కౌంట్లు అంటూ ప్రచారం చేస్తూ కస్టమర్లను ఆకర్షిస్తారు అందులోనూ దసరా అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఇక తెలంగాణలో అయితే దసరా పండగ అంటే చుక్క ముక్క ఆ కిక్కే వేరు అన్నట్లుగా సెలబ్రేషన్స్ ఉంటాయి ఈ క్రమంలోని జగిత్యాలలోని సారంగాపూర్ మండలంలోని సాయిని తిరుపతి అనే వ్యక్తి పండగకు పది రోజుల ముందే వెరైటీ ఆఫర్లు ప్రజల ముందుంచాడు నూట యాభై కొట్టు పండగకు మేకను పట్టు అన్నట్టుగా దసరా ఆఫర్ ఆఫర్ పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు నూట రూపాయల టోకెన్ కొనుగోలు చేసిన వారికి దసరా రోజు తీసే లక్కీ డ్రాలో ఐదు బంపర్ బోనంజ బహుమతులు ప్రకటించాడు లక్కీ డ్రాలో మొదటి బహుమతిగా మేక రెండవ బహుమతిగా బీర్ పెట్టి మూడవ బహుమతిగా ఫుల్ బాటిల్ విస్కి నాలుగో బహుమతిగా నాలుగు కోటి పుంజు ఐదో బహుమతిగా చీర ఇస్తున్నట్లు తెలుపుతూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు అయితే ఇదంతా కేవలం పండగ హంగామా ఎంజాయ్ చేసేందుకు గ్రామంలో ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే అని తిరుపతి చెప్పుకొచ్చాడు సారంగపూర్ మేము ఈ దసరా నవరాత్రి అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఇది ఒక విన్నతమైన దసరా ఆఫర్ లాగా పెట్టాలని మా ఫ్రెండ్స్ అందరం అనుకొని మా షాప్ దగ్గర పెట్టడం జరిగింది ఇది ఒక అంటే ప్రతి ఒక్కరు బైక్స్ కానీ లేకుంటే ఎలక్ట్రిక్ కుక్కర్లు కానీ లేకుంటే వాషింగ్ మిషన్లు కానీ చాలా ప్లేసులలో పెడుతున్నారు కానీ దసరా అంటే మన తెలంగాణకు దసరా అంటే ఒక మాస్ మసాలా కాబట్టి ఆ ఉద్దేశం ఉండాలనే ఉద్దేశం కొద్ది ఎవరేమైనా ఇప్పుడు దసరా వచ్చిందంటే చాలు ఆట ఉంటుంది మందు ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకు అది తెలిసిన విషయమే మన పండగ అంటేనే మన సంస్కృతి అనేది తెలంగాణ ఇట్లనే ఉన్నది కాబట్టి ఆ విధంగా ఆలోచన ఆ విధంగానే ఆలోచన ఉండాలనే ఉద్దేశం కొంది మేము మొదటి బహుమతి మేక రెండవ బహుమతి ఒక బీరు పెట్టే మూడవ బహుమతి వచ్చేది ఒక ఫుల్ బాటిల్ నాలుగవ బహుమతి వచ్చేసి ఒక లోకల్ కోడి ఐదవ బహుమతి వచ్చేసి ఒక చీర అనేది మామూలుగా ఒక చిన్న నూట యాభై రూపాయల కాన్సెప్ట్ ఇది బాగా పెద్ద కాదు ఎందుకంటే ఇదంతా మామూలు పల్లెటూరు మాది వాతావరణం కాబట్టి నూట యాభై రూపాయలు ఉంటే సరిపోతాయని ఉద్దేశం కోది సంబరంగా వేసుకునే వేదిక తప్ప ఇది ఏదో సంపాదించాలే వెళ్ళకుండా ఎవరి మోసం చేయాలనే ఉద్దేశం కాకుండా సంబరంగా చేసుకునే వేడుక కోసం సారంగపు మా మిత్రులు సాయంతిపతి మా అందరి కోరిక మేరకు ఇట్లా ఒకటి ఆలోచన అందరి ఆలోచన ద్వారా నూట యాభై రూపాయల స్కీమ్ పెట్టి దసరాకు ఎవరు వెళ్ళినా కానీ ఎంతో మంది ఈ బిజినెస్ కాకుండా ఎవరికి వెళ్తే వాళ్ళు సంతోషపడతారు ఐదు బహుమతులు ఉన్నాయి మా అందరి కోరిక మేరకు వేసిండు వచ్చేసి మేకపోతూ సెకండ్ బహుమతి వచ్చేసి పెట్టే థర్డ్ బహుమతి వచ్చేసి ఆర్సి పుల్బటల్ ఫోర్త్ బహుమతి వచ్చేసి కొడుకుండు ఫిఫ్త్ బహుమతి వచ్చేసి సారీ